హాయ్ అండి, అందరూ బాగున్నారా? మన పెళ్లి కొడుకుని చేయడం చూపించాను కదండి. ఇవాళ ప్రధానం జరుగుతుందండి. ప్రధానం వీడియో తీసి పెడుతున్నానండి. ప్రధానం తతంగం ఎలా జరుగుతుందో మీరు కూడా చూడండి. ఈ లోపు మా ఈ పాట మా బావగారు రాశారండి. మా అబ్బాయి పాట పాడి మ్యూజిక్ చేశాడండి. ఎలా ఉన్నదో మీరు కూడా విని ప్రధానం ఎలా జరుగుతుందో చూడండి. మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం.
అజయ్ సంధ్యల కళ్యాణానికి ఆత్మీయులకు స్వాగతమండి. దివి భువి విరిసిన వైభోగం కన్నుల విందుగా చూతము రండి. సకల దేవతల ఆశీసులతో ముత్తైదువుల పసుపు దంపుతో మొదలాయ విజయ శ్రీకారం నవవధువరుల వివాహానికి. నుదుటన తిలకం బుగ్గన చుక్క మంగళకరమౌ కాటుకనద్ది. నుదుటన తిలకం బుగ్గన చుక్క మంగళకరమౌ కాటుకనద్ది. అలరించిన వస్త్రలంకారమే అజయ్ సంధ్యలకు శోభను తెచ్చే, శోభను తెచ్చే. పేరంటాళ్ల ఆశీర్వాదం వధు ప్రతాణ స్వీకారం, కాళ్ల గోళ్ళ సిరి సంబరాలు మేనత్తల రోకళ్ళ పోటులు. అంబర జలముతో మంగళ స్నానం కమనీయ కాంతుల వైశిష్ట్యం. అంబర జలముతో మంగళ స్నానం కమనీయ కాంతుల వైశిష్ట్యం, కాంతుల వైశిష్ట్యం. బంధుమిత్రుల ఆగమనముతో ముహూర్త సమయం సమీపించగా ఆసీనుడాయే అజయ్ రాముడు గణపతి పూజకు ఉపక్రమిస్తూ. వేద మంత్రాలు విప్రులు వల్లన చేయగా సహచరులంతా సంధ్యను తోడ్కొని రాగా అజయ్ చెంతకు చేర్చిన సంధ్య సిగ్గుమోముతో ఓరగ చూడగా మాఘ పూర్ణమి కాంతులలో జరిపిన ఘనముగ పరిణయ వేడుక వేడుక.
పాట విన్నారు కదా, ఇప్పుడు ప్రధానం ఎలా జరుగుతుందో మీరు కూడా చూడండి. మా బంధువులందరూ, మా ఫ్రెండ్స్, మా వదినలు, అన్నయ్యలు, బావలు, అక్క చెల్లెళ్ళమి అందరమే కలిసామండి. పెళ్ళంటేనే అంతే కదండి. మన చిన్ననాటి స్నేహితుల దగ్గర నుంచి మన బంధువులందరూ కలుస్తాం కదండి. ఎక్కడ లేని మాటలన్నీ మనకే వస్తాయండి. చిన్నప్పుడు అన్నీ గుర్తుకు రావడం, ఎక్కడ ఏ కళ్యాణం ఎలా జరిగింది, ఎక్కడ ఏ సందడి ఎలా జరిగింది, అన్నీ ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా ఉంటుందండి. కొబ్బరికాయలు చూసారా ఎంత ముచ్చటగా ఉందో కదండి. బంధువులతోటి కలకలాడుతుంది కలకలాడుతుందండి. అదిగోండి ప్రధానం పడుతున్నాము. వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి కూర్చున్నారండి. ఈ ప్రధానం అయిపోయిన తర్వాత పెళ్లి సందట్లోకి వెళ్ళిపోతామండి. ఇంకా పె పెళ్ళి అయిన తర్వాత ఇక అప్పగింతలు అవి జరుగుతాయి కదండి. అప్పగింతలు అవి జరిగిన తర్వాత ఇంకా అందరమే బయలుదేరి బయ బయలుదేరి విజయవాడకి వెళ్ళిపోతామండి. మా బావగారు రాసిన పాట విన్నారు కదా, మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. మన సాంప్రదాయం అంతా ఉంది కదండి పాటలోను. దానికి మా అబ్బాయి మ్యూజిక్ చేసి పాట పాడాడండి. మా బావగారు రాశారు పాటను. అదిగోండి ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారండి. పెళ్లి ముహూర్తం పెట్టిన దగ్గర నుంచి అందరికీ పెళ్లి హడావిడి మొదలైపోతుంది కదండి. పెళ్ళి అంటేనే సందడి కదండి. ప్రధానం అయిపోయిన తర్వాత పెళ్లి సందడి అన్నాను కండి, పెళ్లి సందడి కూడా తర్వాత వీడియోలో చూపిస్తాను. బొందేస్తున్నారండి. ఐదుగురు పేరెంటాలు కలిసి బొందేస్తున్నారండి పాపకి. అత్తగారు గాజులు వేయాలి కదండి, గాజులు వేస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చిపోకుండా లైక్ కొట్టండి.
అంతే. ఇలా చూడండి మేడం, స్మైల్ మేడం, నవ్వుతూ ఉండాలి. చెక్ చూడాలి మేడం, చూడాలి మేడం. అక్షరాలు అలాగే. ఓకే మేడం, నెక్స్ట్ ఇద్దరిద్దరు వచ్చామనండి. అలాగే ఉంది. ఎలా చూడండి, ఎలా చూడండి, దగ్గర పెట్టి ఎలా చూడండి, ఎలా చూడండి మేడం, ఎలా. ఓకే మేడం, నెక్స్ట్ ఇద్దరిద్దరు రండి. యాక్చువల్ రేట్
అందరి పేరెంటాలు గాజులు వేసి స్వీట్ ఒళ్ళో పెట్టి అక్షింతలు వేస్తున్నారండి. అందరి దీవెనలు ఉండాలి కదండి.
చూడాలి మేడం, స్మైల్ మేడం, నవ్వుతుండాలి. వన్ మోర్ వన్ మోర్ ఒకసారి స్మైల్ మేడం, ఒకసారి చూడాలి. Okay next.
అందరు జంటలు జంటలుగా వచ్చి ఆశీర్వదిస్తున్నారండి పెళ్లి కూతుర్ని. దంపతి తాంబూలాలు ఇచ్చుకొని పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి దీపరాలు ఇద్దరు స్వీట్ పెట్టుకుంటున్నారండి. పటికి బెల్లం తినిపించుకోవాలి కదా, పటికి బెల్లం తినిపించుకుంటున్నారండి.
గుర్తుపట్టావా?